హలో అండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్ చేశానండి. ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ ఇచ్చేసి స్టార్ హ్యా స్టార్ అయితే పెట్టాను. హ్యాండ్స్ రాసి హ్యాండ్స్ అయితే పెట్టానండి. చిన్నగా బఫ్ అయితే ఇచ్చానండి. ఈ హ్యాండ్స్ ఫిట్టింగ్ తర్వాత బ్యాక్ ఫ్రంట్ అంతా కూడా నీట్గా సెట్ అయింది. వాళ్ళకి మనకి చెప్పారనమాట, ఫస్ట్ టైం కదా బ్లౌజ్ ఇది సెట్ అయితే మరి ఇంకా నెక్స్ట్ శారీస్ ఉన్నాయి అవన్నీ మీకే ఇస్తానని చెప్పేసి అన్నారు. సరేలే అని నేను ఇంకా నార్మల్గానే మనం మన స్టిచ్చింగ్ తెలిసిందే కదా, ఏదైనా కానీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే అది వచ్చేంతవరకు మనమైతే కాంప్రమైజ్ అయితే అవ్వమండి, ఖచ్చితంగా అది ఫినిషింగ్ వచ్చేలాగే మనం ఇస్తాము. సేమ్ ఇదే విధంగా అయితే నేను ఇక్కడ స్టిచ్ చేశాను. వాళ్ళు వచ్చి మన దగ్గర వేసుకుని కూడా వేసుకున్నారు, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మరి ఉన్నాయి అవి తెస్తానని చెప్పేసి అన్నారు. బ్యాక్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చానండి. ఈ నెక్ అంటే ఈ మోడల్కి మనం ఏదైనా బ్లౌజ్ కట్ కుట్టిన తర్వాత అది పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అనేది నేను ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా అయితే యూస్ఫుల్ అవుతుంది.
మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చింటారు కదా మనకి, ఆ బ్లౌజ్ని తర్వాత మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోయా లేవా అనేది త్రీ మెజర్మెంట్స్ అయితే ఇక్కడ మీకు చూపిస్తానండి. ఈ త్రీ మెజర్మెంట్స్ కంపల్సరీగా సెట్ అయితేనే ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది, ఫిట్టింగ్ ముఖ్యంగా ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఈ త్రీ మెజర్మెంట్స్ ఉంటే కరెక్ట్గా ఇంకా ఇంకా బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి వాళ్ళకి ఫిట్ అయిపోతుందండి. అసలు ఎటువంటి డౌటే లేదు దాంట్లో. నేను చాలా బ్లౌజులు కుట్టి నా ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మనకి ఫ్రంట్ అయితే స్టార్ నెక్ ఇచ్చాము ఈ బ్లౌజ్కి. బ్యాక్ వచ్చేసి నార్మల్ నెక్కే రౌండే పెట్ట పెట్టమన్నారు, సో అదే పెట్టేశాను. ముందరైతే మనకి క్యాన్వాస్ అయితే వేసానండి, పైపింగ్ వద్దు అన్నారు. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కొట్టి వేసాను పైపింగ్ అనేది. ఇక్కడ చూడండి, బ్లౌజ్ని ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్ను కూడా మనం తీసుకోవాలి. సేమ్ ఇదే నేను చూపిస్తున్నా చూడండి వీడియోలో. ఈ విధంగా మనకి ఇక్కడ మనం పట్టుకుంటే ఒక గీతలాగా వస్తుంది. ఆ గీత అనేది అటుపక్క ఇటుపక్క కుట్లు ఉంటాయి కదండి, మనం కుట్టిన బ్లౌజ్కి సేమ్ ఇదే విధంగా పట్టుకుని కుట్లు అనేటివి సేమ్ సైడ్ అంటే ఒకే దగ్గర వచ్చి ఉండాలి. అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి క్లా బ్లౌజ్ అనేది లూజు టైట్ అనేది వస్తుంది. సేమ్ కుట్లు అనేటివి సేమ్ ఒకే వైపే ఉండాలి మనం స్టిచ్చింగ్ చేసినవి. నాకు ఆది బ్లౌజ్ ఇచ్చినారు కదా, అది కొంచెం లూజ్ ఉంది అన్నారు. దానికోసమైతే నేను ఒక స్టిచ్ అయితే ఎక్స్ట్రా వేసానండి వాళ్ళకి. ఈ విధంగా ఇదైతే టిప్ నెంబర్ వన్ అండి. ఇంకొకటి tip number two, front part ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా మనము స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ చూసుకోవాలి, చెస్ట్ దగ్గర నుంచి ఈ విధంగా చంక దగ్గర వరకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి.
సెకండ్ టిప్ అయితే
ఇక్కడైతే నాకు సరిపోయింది. ఇంకొక సైడ్ కూడా చూసుకోవచ్చు, లేకుంటే అదే అదే వస్తుందండి, దాంట్లో అయితే డౌట్ ఏం లేదు. ఇంకొకటి టిప్ నెంబర్ త్రీ ఏంటంటే, మనం చంక దగ్గర చూస్తాం కదా, చంక కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఈ ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మనము ఇంకొక ఆది బ్లౌజ్ ఇచ్చింటారు కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా అయితే మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఈ త్రీ మెజర్మెంట్స్ కరెక్ట్గా సెట్ అయ్యాయంటే హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది సూపర్ ఉంటుందండి. ఫినిషింగ్ కూడా అట్లే ఉంటుంది. మనం ముఖ్యంగా ఈ త్రీ మెజర్మెంట్స్ దేనికి ఉపయోగపడతాయంటే ఫిట్టింగ్కి అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. ఈ త్రీ ఫిట్టింగ్స్ ఉంటే ఇంక అసలు బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దా దాంట్లో అయితే ఇంకా డౌటే లేదు. నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలా బ్లౌజెస్ స్టిచ్ చేశాను, దానివల్ల అయితే ఇక్కడ నేను చెప్తున్నాను మీతో. ఈ వీడియో అనేది కొత్తగా బ్లౌజెస్ నేర్చుకున్న వారికి, తర్వాత టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందండి. నేను ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి లైట్గా పఫ్ అయితే పెట్టానండి. ఒక నాలుగు కుచ్చులు పెట్టాను అటు ఇటు, కొంచెం బాగా ఎత్తుకున్నట్టు ఉంటుందని వాళ్ళు ఈ విధంగా పెట్టమన్నారు. సో నేను అదే విధంగా అయితే పెట్టేశాను. బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అయితే చాలా బాగా సరిపోయింది. దానికోసం అయితే వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా బ్లౌజెస్ కూడా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.